దాదాపు క్రీస్తు పూర్వం మూడు వేల ఐదు వందల సంవత్సరాల దగ్గర నుండి మానవుడు ఈ దానిమ్మ పండును సాగు చేస్తూ ఉన్నాడు, సాగు చేస్తూ ఉన్నాడు. దానిమ్మ పండుని మూడు వేల ఐదు వందల సంవత్సరాల నుంచి దానిమ్మ పండును మానవుడు సాగు చేస్తున్నాడు. మీ అందరికీ తెలుసు, క్రీస్తు పూర్వం డెబ్బయో సంవత్సరంలో దాదాపు దానిమ్మ పండు రోము నగరానికి తీసుకురాబడింది. వివాహ స్థితిని తెలపడానికి అక్కడ స్త్రీలు దానిమ్మ రెమ్మలతో తలను అలంకరించుకుంటారు. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్, క్రీస్తు పూర్వం దాదాపు తొమ్మిది వందల యాభై ఏడో సంవత్సరంలో సొలొమోను ఆలయం కట్టాడు. తన తండ్రి ఆలయం కడతాను అంటే దేవుడు వద్దు అన్నాడు. నీ కుమారుడు కడతాడు, నీ గర్భమున కట్టేవాడు. దాదాపు క్రీస్తు పూర్వం తొమ్మిది వందల యాభై ఏడో సంవత్సరంలో సొలొమోను ఆలయం కట్టి ఆ ఆలయానికి ఆధారంగా ఉన్న స్తంభాలు, ఆ ఆలయానికి ఆధారంగా ఉన్న స్తంభాల మీద ఏం చెక్కాడంటే దానిమ్మకాయ బొమ్మను చెక్కాడు. ఎందుకు చెక్కాడు అంటే వాళ్ళకి చాలా విలువైంది. ఈ దానిమ్మ పండు గురించి కొన్ని విషయాలు నేను మీకు చెప్పడానికి ఇష్టపడుతున్నాను. అందుకే మీకోసం శుభ్రంగా తీసుకొచ్చి పెట్టాం. ఏమా, what is this? జాగ్రత్త వినండి. ఇందులో మీరు తెలుసుకుంటే సో బ్యూటిఫుల్ లెసన్స్ ఇందులో ఉన్నాయి. ఇది దానిమ్మ పండు, అవునా అమ్మ? ఇది ప్లాస్టిక్ కాదు, నిజం పండే. మీరు అలా చూస్తున్నారు, ఇది నిజమైన పండు. జాగ్రత్త వినండి. దీన్ని దీన్ని ఓపెన్ చేయడం వచ్చా మీకు? అసలు వచ్చా? దీన్ని మీరు ఎలా పడితే అలా చేసి మీరు ఓపెన్ చేసేటకల్లా దీనిలో జ్యూస్ సగం కింద పోద్ది. ఎందుకంటే ఇది ఓపెన్ చేయడం ఒక టెక్నిక్ ఉంటే దీన్ని ఓపెన్ చేయొచ్చు. ఇది ఎందుకు ఇది చాలా విలువైందంటే, ఈ దానిమ్మ పండు గురించి ఒక అద్భుతమైన విషయం చెప్పడానికి ఇష్టపడుతున్నాను. మీరు ఎప్పుడైనా జాగ్రత్తగా ప్రాక్టికల్గా మీరు ట్రై చేయండి. ఈ దానిమ్మ పండుని ఓపెన్ చేసినప్పుడు జాగ్రత్త వినండి. ఈ దానిమ్మ పండుని ఓపెన్ చేసినప్పుడు లోనే ఉంటాయి the same. ఇది ఏమున్నాయి ఇందులో? సీడ్స్ ఉన్నాయి. అందుకే many apple with many seeds అంటారు దీన్ని. యాపిల్లో ఉన్న మెనీ సీడ్స్. ఆలోచించండి, ఇది ఎందుకు యూదులకి, యూదుల సాంప్రదాయబద్ధంగా అంత వాల్యుబుల్ ఫ్రూట్ అంటే, ఈ దానిమ్మను మనం ఆలోచించినప్పుడు ఈ దానిమ్మ సీడ్స్ ఉన్నాయి కదా, ఇంటికి వెళ్ళిన తర్వాత ట్రై చేయండి. వీటన్నిటిని లెక్క పెడితే వాళ్ళు ఏమంటారంటే, యూదులు లెక్క పెట్టేది ఏంటంటే దీనిలో దాదాపు కరెక్ట్గా వాళ్ళ లెక్క ఆరు వందల పదమూడు విత్తనాలు ఉంటాయి అంటారు. రైట్ అన్న మాట రాసుకోండి. ఆరు వందల పదమూడు విత్తనాలు ఉంటాయి దానిమ్మ పండులో. Seeds count is equal to six hundred thirteen, ఆరు వందల పదమూడు ఉంటాయి. రాశారా? ఏంటమ్మా రాసుకోవట్లేదు? Why you are not writing? Notes తెచ్చుకోలేదా? ఎందుకని?
వింటున్నారా? ఈ దానిమ్మ పండులో ఎన్నుంటాయి? అందరూ చెప్పండి, ఎన్నుంటాయి? ఆరు వందల చెప్పండి ఎన్నుంటాయి? ఆరు వందల పదమూడు ఉంటాయి. ఆరు వందల పదమూడు. రైట్. యూదులకి ధర్మశాస్త్రం ఉంది, దాన్ని తోరా అంటారు. ధర్మశాస్త్రం. యూదుల ధర్మశాస్త్రంలో కూడా లెక్క పెడితే ఆరు వందల పదమూడు ఆజ్ఞలు ఉంటాయి. మీరు ఇప్పుడు రాసుకోవాలి. దానిమ్మ పండు విత్తనాలు ఆరు వందల పదమూడు. యూదుల ధర్మశాస్త్రం తోరాలో దేవుడు యూదులకి ఇచ్చిన ఆజ్ఞలు ఆరు వందల పదమూడు. ఆ మాట రాసుకోండి. దానిమ్మ పండు విత్తనాలు ఆరు వందల పదమూడు. దేవుడు యూదులకి ఇచ్చిన ధర్మశాస్త్రం తోరా అంటారు. తోరా. యూదులకి ఇచ్చిన ధర్మశాస్త్రంలో దేవుడిచ్చిన ఆజ్ఞలు ఎన్ని? ఆరు వందల పదమూడు. కాబట్టి ఒక్కొక్క సీడ్ ఒక్కొక్క ఆజ్ఞ. మీకు అర్థమైందా? అందుకే వాళ్ళకి ఈ దానిమ్మ పండుని ఏమంటారంటే సూపర్ ఫ్రూట్ అంటారు. దీన్ని ఏమంటారు? Super fruit. అమ్మా, ఈ వాక్యం విన్న తర్వాత మీరు చికెన్ కొనటం మానుకొని కనీసం ఈ పూట ఆయన ఏం కొనుక్కోండి అనేది నా విన్నపం. ఏమంటారు? లుక్, ఇక్కడ గమనించండి. ఈ దానిమ్మ పండు గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఈ దినాన్ని మనం నేర్చుకుందాం. అంటే ఈ దానిమ్మ పండులో ఉండే ప్రతి ఒక్క సీడ్ దేవుని యొక్క వాక్యాన్ని గుర్తు చేస్తూ ఉంది. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నీవు నన్ను ప్రేమిస్తే నీవు నా ఆజ్ఞలు గైకొంటావు అన్నాడు. నిజంగా ఆలోచించు, నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావా? నువ్వు నిజంగా ప్రేమిస్తే every seed is most important to you. నీకు ప్రతి ఒక్క దానిమ్మ పండులో ఉన్న ప్రతి ఒక్క విత్తనం నా ఆజ్ఞను గుర్తు చేస్తుంది. అవును కదా? నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తున్నామని చెప్పడం ఆయన ఆజ్ఞలో లోబడమే కదా. ఈ దినాన నేను జ్ఞాపకం చేస్తున్నాను, దానిమ్మ పండు గురించి కొన్ని విషయాలు మనం రాసుకోవడానికి ప్రయత్నం చేద్దాం, వాటిని ధ్యానిద్దాం, మన హృదయాలలో భద్రం చేసుకుందాం. ఆలోచించండి, ఈ దానిమ్మ పండు, రైట్ డౌన్ అన్నమాట రాసుకుందాం. దానిమ్మ పండు ఆశ్చర్యకరమైన మరియు మర్మయుక్తమైన ఫలం. మొట్టమొదటి విషయం, దానిమ్మ పండు ఆశ్చర్యకరమైన మరియు mysterious fruit and super fruit. దానిమ్మ పండు ఆశ్చర్యకరమైన మరియు మర్మయుక్తమైన ఫలం. ఇందాక చదివిన వాక్య భాగంలో మోషేకిచ్చిన ధర్మశాస్త్రం ప్రకారం మోషేకిచ్చిన నిర్గమకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ముప్పై మూడు నుండి ముప్పై ఐదు, దాని అంచున దాని అంచుల చుట్టూ నీల ధూమ్ర రక్త వర్ణము గల దానిమ్మ పండ్లను వాటి నడుమను బంగారు గంటలను నిలువుటంగి చుట్టూ తగిలించవలెను. ఎంత చక్కగా రాయబడింది. దానిమ్మకాయలు వింటున్నారా? వాటి అంచుకు కుట్టాలి. బంగారముతో చేసిన వాటిని అంచులతో కుట్టి వాటి మధ్య ఏం వేడాలు తీయాలి? గంటలు వేడాలు తీయాలి. ఆ గంటలు వచ్చి దేనికి తగలాలి? దానిమ్మ పండ్లు తగిలినప్పుడు ఏం రావాలి? శబ్దం రావాలి.
కదా. కాబట్టి దేవుడు చూడండి, ఒక్కొక్క బంగారు గంటయు దానిమ్మ పండును ఆ నిలువుటంగి కింద అంచు చుట్టూ ఉండవలెను. సేవ చేయునప్పుడు అహరోను దాన్ని ధరించుకొనవలెను. అతడు యెహోవా సన్నిధిని పరిశుద్ధ స్థలములను ప్రవేశించినట్లు, అతడు చావక యుండునట్లు దాని ధ్వని వినబడవలెను. ఎంత చక్కగా రాయబడింది. So mysterious fruit, super fruit. నిజంగా ఈ దానిమ్మ పండు గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు దేవుడు మన కోసం రాశాడు. దేవుడు చూసారా, ఆలోచించండి ఒకసారి. మర్మం నీకు ఒక జ్ఞానాన్ని ఇస్తుంది ఈ పండు. నిజంగా ఈ పండు మనం ఆలోచించినప్పుడు even in scientific reasons, medical రీజన్లో నేనేమంటానంటే యాజ్ ఎ డాక్టర్, ఇంతకు మించిన ఫ్రూట్ ఉంటుందా అనిపిస్తుంది మనం ఆలోచించినప్పుడు. కానీ మనకి ఇది ఇది తినరు చాలామంది, ఎందుకంటే దీని యాక్చువల్ కాస్ట్ ఎక్కువే, నాకు తెలిసి ఎక్కువ కాస్ట్ ఉంటుంది అనుకుంటా ఇది. అందుకే మనం సహజంగా నేనేమంటానంటే మీ జీవితంలో ఇంత నీకు మేలు కలిగించే ఫ్రూట్ ఏది ఉండదేమనిపిస్తుంది. నిజంగానే ఏది ఉండదు. దానిలో ఉన్న విషయాన్ని మనం తేటతెల్లం చేసినప్పుడు, ఆలోచించినప్పుడు. కాబట్టి దేవుడు ఈ యొక్క ఫ్రూట్లో చాలా రహస్యాలు ఉంచాడు. ఎన్ని రకాల ఫ్రూట్స్ నిజంగా భూమి దాని సంపూర్ణత యెహోవాయే కదా. ఈ ప్రకృతిలో ఎన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయి, ఎన్ని రకాల పండ్లు ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయి ఆలోచించండి. దేవుడు ప్రధాన యాజకుడి వస్త్రాలలో, ఆ వస్త్రాలలో అలంకరించబడ్డానికి దేవుడు వాడుకున్న ఫలం దానిమ్మ పండు. ఎంత అద్భుతం! ఎష్కోలులోయ నుండి ఇదిగో ఈ దానిమ్మ పండును తీసుకొచ్చారు. ఎందుకో తెలుసా? ఈ దానిమ్మ పండు ఎక్కడుంటే అక్కడ శ్రేష్టత ఉంటుంది. దానిమ్మ పండు ఎక్కడుంటే అక్కడ సమృద్ధి ఉంటుంది, ఆశీర్వాదం ఉంటుంది, ఫలభరితమైన జీవితం ఉంటుంది. ఆలోచించండి, ఇందులో దానిమ్మ పండుని మీరు ఆలోచించండి. ఈ దానిమ్మ పండులో క్రమం ఉంది. ఎంత అద్భుతమైన విషయం తెలుసా? ఈ దానిమ్మ పండును మనం ఆలోచించినప్పుడు ఒకదాన్ని ఒకదాని మీదకొకటి ఎంత మాత్రం ఎక్కవో ఈ యొక్క సీడ్స్ తెలుసా, ఒకటి ఆనుకొని ఒకటి ఉంటాయి. అంత మాత్రమే కాదు, అడ్జస్ట్మెంట్ ఉంటుంది వీటిలో. అడ్జస్ట్మెంట్లో ఒకటి తగ్గుతాయి, ఒకటి అవసరమైతే పక్కదానికి స్థలం ఇస్తాయి. మొత్తం మీద ఇవన్నీ కలిస్తేనే నీకు ఫ్రూట్ అయింది, ఇవన్నీ కలిస్తేనే షేప్ వచ్చింది. అందుకే ఈ సూపర్ ఫ్రూట్ అంటాం కాదు, ఇది మిస్టీరియస్. ఇందులో ఎన్నో ఆలోచనలు దేవుడు నేటి దినాన మనకి జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఈ ప ఈ యొక్క పండు ఇలా పీల్ తీసినప్పుడు క్రమాన్ని నేర్పిస్తుంది. క్రమాన్ని మాత్రమే మాత్రమే కాదు, ఇవి క్రమం అమరికను, చక్కని అమరికను నేర్పిస్తున్నాయి. ఒకదానికొకటి లోబడ్డం నేర్పిస్తున్నాయి. అంత మాత్రమే కాదు, ఇవన్నీ కలిసి ఉండడం ద్వారా శ్రేష్టమైన ఆకారాన్ని నీకు ఇచ్చాయి. ఈ దినాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ పండును చూసినప్పుడు క్రమం గుర్తు రావటం లేదా? ఈ పండును చూసినప్పుడు పక్క వ్యక్తికి స్థలం ఇవ్వాలని గుర్తు రావట్లేదా? వారితో కలిసినప్పుడే మనం ముందుకెళ్ళగలుగుతామని చెప్పగల మనకి గుర్తు రావటం లేదా? సంఘం అంతా కలిసినప్పుడే. ఈ దినాన ఈ ఫ్రూట్లో ఉన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. అందుకే రెండో విషయం, దానిమ్మ పండు గొప్ప ఔషధం. సో బ్యూటిఫుల్, అంత మాత్రమే కాదు, వెరీ గుడ్ మెడిసిన్ ఈ దానిమ్మ పండు. దేవుడు ఇశ్రాయేలుకి ఇదిగో ఈ దానిమ్మ పండు గురించి ఎందుకు చెప్పాడో తెలుసా? Very good, very good, very good medicinal fruit ఇది దానిమ్మ పండు. మీరు ఆలోచించండి, ఇదంట నీకు శ్రేష్టమైన ఆరోగ్యాన్ని ఇస్తుంది. అందరూ చెప్పండి, ఏమిస్తుంది? అందరూ చెప్పండి, శ్రేష్టమైన. నిజంగా ఇందులో ఆరు వందల పదమూడు సీడ్స్ ఉన్నాయి. Every seed is most important. ఈ చెట్టు, ఈ ఫ్రూట్ ఏర్పడడానికి ఇందులో ఉన్న ప్రతిదీ కూడా, ఇందులో ఉన్న ప్రతిదీ కూడా ఇలాగే ఇది నీకు ఈ రీతిగా ఆరోగ్యం ఇస్తుందో, ఏ రీతిగా నీకు శారీరక ఆరోగ్యాన్ని ఇస్తుందో, ఈ దేవుని యొక్క వాక్యం ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు ఎదగడానికి ఆరు వందల పదమూడు విత్తనాలు ఎలా ఉన్నాయో తోరాలో ఉన్న ధర్మశాస్త్రములో ఆరు వందల పదమూడు దేవుని యొక్క ఆజ్ఞలు. నిజంగా నీవు నా మాట వింటే నీ మేలు, నువ్వు మేలు నొందుతావు, క్షేమము నొందుతావు. నా ఆజ్ఞ గైకున్నవాడు ఆరోగ్యంగా ఉంటాడు. నీవు నా మాట వినాలని ఎంతో కోరుచున్నాను. నీ నీతి సముద్ర తరంగం వలె ఉంటుంది. నువ్వు ఆశీర్వదించబడాలని ఇష్టపడుతున్నావా? అయితే నువ్వు నా మాట విను. నీవు నా మాట వినాలని నేను ఎంతో కోరుతున్నాను అన్నాడు. ఎందుకండి నేటి దినాన మనుషులు ఎందుకు దీవించబడలేకపోతున్నారు? ఎందుకు మనిషి కీడు వైపుకి వెళ్తున్నాడు? ఎందుకు మనిషి శాపంలోకి వెళ్తున్నాడు? ఎందుకు మనిషి నాశనాన్ని కలుగజేసుకుంటున్నాడంటే దేవుని మాట వినడు, దేవుని మాట లోబడ్డం లేదు మానవుడు. మానవుడు నాశనానికి వెళ్తున్నాడు. ఆలోచించండి కదా, దేవుని మాట వినని వాడు నాశనంలోకి వెళ్తున్నాడు. అందుకే దేవుడు ప్రేమతో పిలుస్తున్నాడు. తూర్పు నుండి పడమర వరకు, ఉత్తరం నుండి దక్షిణం వరకు దేవుడు ప్రేమతో పిలుస్తున్నాడు. అంత మాత్రమే కాదు, ఇందులో మీరు ఆలోచించినప్పుడు ఇది డాక్టర్స్ ఏం చెప్తారంటే, ఇందులో ఎంత గొప్ప శక్తి ఉందంటే మీ బ్లడ్ ప్యూరిఫైయర్, రక్తాన్ని ఇదిట్టే శుద్ధి చేసిద్ది. అసలు దానిమ్మ పండు నాకు తెలిసి యాజ్ ఎ డాక్టర్, దానిమ్మ జ్యూస్, ఇందులో ఈ జ్యూస్ మీ రక్తాన్ని శుద్ధి చేసినట్టు ఏ ఫ్రూట్ మీకు శుద్ధి చేయదు. అందుకే I prescribed specially to pregnant ladies. ఇంతకు మించింది ఏది కూడా లేదు. మీకు ఈ మధ్యకాలంలో ఒకటి వింటా ఉన్నారు, ఏమని తెలుసా? డెంగ్యూ ఫీవర్ ఎక్కువ వచ్చిందని విన్నారా? ఎస్ఆర్ నో విన్నారు. విన్నప్పుడు డాక్టర్ ఏం చెప్పాడు? ఏ జ్యూస్ తాగమన్నాడు? ఎందుకు? Blood purifier. It stimulates the development of the platelets. మన శరీరంలో రక్త ఫలకలను ఉంటాయి. ఇది బ్లడ్ ప్యూరిఫైయర్. ఇందులో ఉన్న ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇది అద్భుతం. ఏ క్యాన్సర్కైనా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇది రోజు నిత్యం తాగే వాళ్ళల్లో దాదాపు క్యాన్సర్ అనేది రాదు. క్యాన్సర్కి అడ్డుకట్ట వేస్తుంది. ఇంకొక విషయం చెప్తాను. ఇది మనకు వయసు పెరిగి పెరిగే కొలది మతిమరుపు ఎక్కువ వచ్చింది.
అవునా కాదా? వయసు పెరిగేదాకా ఏమంటారు? ఇప్పుడే మతిమరుపు స్టార్ట్ అయి ఉంటుంది చాలామందికి కదా. వయసు పెరిగే కొలది మతిమరుపు, దాన్ని ఏమంటారంటే డిమెన్షియా అంటారు. ఏమంటారు? ఇంకోసారి చెప్పండి, ఊరక నేర్చుకున్న పదమైన డిమెన్షియా అంటారు. అంటే బ్రెయిన్ సెల్స్ ఏజ్ పెరిగే కొలది డ్యామేజ్ అయిపోతాయి. నువ్వు డ్యామేజ్ అవ్వకుండా ఉండాలి అంటే ఈ కూడిక అయిన తర్వాత ఏం కొనుక్కోండి? దానిమ్మకాయలు కొనుక్కొని వెంటనే we juice తాగడం మొదలు పెట్టండి. ఇందులో అద్భుతమైన విషయం అంటే ఇందులో మిగతా ఫ్రూట్స్లో కొంచెంగా పైన కొంచెం అయినా ఏముంటుందంటే కొంచెంగా పైన కొంచెం అయినా షుగర్ లెవెల్స్, ఇది షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఇట్టే తాగేయచ్చు. ఇందులో కొలెస్ట్రాల్ కానీ శాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ కానీ ఏవి ఉండవు. అంటే నీ శరీరానికి నీ అవయవాలకి పాడు చేసేది ఏది కూడా ఇందులో ఉండదు. Pomegranate does not contain cholesterol and saturated fatty acids. కాబట్టి ఇది గొప్ప ఔషధం. అందరూ చెప్పండి, ఏంటిది? గొప్ప. నిజమే, ఇది శారీరకంగా ఔషధం. ఇందులో ఉన్న ఆరు వందల పదమూడు కదా విత్తనాలు దేవుని వాక్యానికి సాదృశ్యం. ఆరు వందల పది ఆజ్ఞలు ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా ఉండడానికి, దేవుని అతకబడ్డానికి, ఈ లోకంలో ఆరోగ్యవంతమైన క్రైస్తవుడిగా బ్రతకడానికి దేవుడు మనకి సమకూరుస్తాడు. మీకు ఇందులో బైబిల్ గ్రంథంలో దీని జ్యూస్ గురించి ఉంది తెలుసా మీకు? ఒక్క మాట చదువుదాం. పరమగీతాలు పరమగీతాలు ఎనిమిదో అధ్యాయం. ఈ జ్యూస్ యొక్క గొప్పతనం ఏంటో చూద్దాం. పరమగీతాలు ఎనిమిదో అధ్యాయం, పరమగీతాలు ఎనిమిదో అధ్యాయం ఐదు వందల అరవై ఏడో పేజ్, ఎనిమిదో అధ్యాయం చూడాలి మీరు. అది తీసారా? ఎనిమిదో అధ్యాయం జాగ్రత్త వినండి. రెండో వచనం చదువుతున్నాను చూడండి. నేను నీకు మార్గదర్శకునవుదును, నా తల్లి ఇంట చేర్చుదును, నీవు నాకు ఉపదేశము చెప్పుదువు. సంభార సమ్మళిత ద్రాక్ష రసమును నా దాడిమ ఫల రసమును నేను, ఏంటంట ఏంటది? దాడిమ ఫల రసం. ఏం చూసేది? మాట్లాడినమ్మా ఏంటి? కాబట్టి తక్షణం మీరు చర్యకు ఉపక్రమించాలి. ఎవరు కాళ్ళు లాగుతున్నా, ఎవరికి మతి మరుపు వచ్చినా, ఎవరికి మనం జాగ్రత్త వినండి. అసలు మీరు ఫుడ్ మానేయండి. మనం ఆరోగ్యంగా ఉండడానికి ఇంత అన్నం తింటారు చాలామంది. చాలా ఎక్కువ అన్నం తింటే ఎక్కువ ఆరోగ్యం అనుకుంటారు. ఎక్కువ ఆరోగ్యం కాదు, పోయే కాలం అది. వినాశ కాలానికి చెప్పండి, వినాశ కాలానికి విపరీతమైన బుద్ధులు. నీకు అన్నం మీద ఆసక్తి పెరుగుతుందంటే డౌటే లేదు. చా అసలు ఈ ప్రపంచంలో హానికరమైన ఆహారం ఏదైనా ఉందంటే ఏందది? అన్నం. ఆ అన్నం ఏమన్నా తక్కువ తింటారా?
ఎంత తక్కువ తింటే అంత ఆరోగ్యం. అసలు మీరు అన్నం పక్కన పెట్టి ఇక నుంచి ఈ జ్యూస్ తాగండి, వీటిని తినండి, ఆలోచించండి. కాబట్టి మనం